బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ అని, అటువంటి మహనీయుల ఆశయాలను భావితరాలకు అందించడమే నిజమైన నివాళి అని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. స్థానిక జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయ సమావేశ మందిరంలో డిఆర్ఓ జి నరసింహులు సాంఘిక సంక్షేమ మరియు సాధికారత అధికారులతో, విద్యార్థినులతో కలిసి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలను పురస్కరించుకుని ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనము జగజీవన్ రామ్ గారి ఆశయాల మేరకు బలహీన బడుగు వర్గాలకి మరియు స్త్రీలకి వీరందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈక్వాలిటీ అనేది అచీవ్ చేయాలి అంటే ఎడ్యుకేషన్ ఫస్ట్ మనం ప్రతి ఒక్కరికి ప్రొవైడ్ చేయాలి. విద్య అనేది అందరికీ ఇవ్వాలి అనేది చెప్పారు. ఒక గవర్నమెంట్ ఆఫీసర్స్గా పబ్లిక్కి రిక్వెస్ట్ చేయడం ఏంటి అంటే ప్రతి ఒక్కరిని బాగా చదివించండి. అప్పుడే మనం ఈ జయంతులు జరుపుకుంటూ ఉంటాం, కానీ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, భావితరాలకి అందించాలి అని అంటే మనము వారు ఏదైతే మనకి దిశానిర్దేశం చేశారో అది మనం భావితరాలకి ఎప్పుడైతే అందిస్తామో అప్పుడే ఈ జయంతులకి సార్థకత వస్తుందని తెలియజేస్తూ మరి ఒకసారి బాబు జగజీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు.